గుడ్ ఈవినింగ్ అండి. RRB group D prepare అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కు ఒక మంచి అవకాశం, అదృష్టం. ఎందుకంటే general science, biological science topper 2018 బ్యాచ్కి సంబంధించినటువంటి నోముల వెంకటేశ్వర్లు సార్ని స్టూడియోకి పిలిపించినాం. ఆయన ద్వారా ఈ RRB group D సంబంధించి ప్రిపరేషన్ విధానంలో జనరల్ సైన్స్ ఎలా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలనేది మనం సలహాలు సూచనలు తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకనంటే ఎప్పుడు కూడా కాంపిటేటివ్ బేస్ అనేది వేరుంటుంది, అకాడమిక్ బేస్ అనేది వేరుంటుంది. వెంకటేశ్వర్లు సార్ ఇటు కాంపిటేటివ్ నుంచి ప్రిపేర్ అయ్యి రీసెంట్గా చాలా వందల మంది, వేల మందిలో సక్సెస్ అయినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకు కాంపిటేటివ్ మోడ్ తెలుస్తుంది. ఎట్ the same time పిల్లలకు అకాడమిక్ కూడా ఇస్తుంటాడు. ఆ సార్ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే sir, Venkateswarlu sir, welcome to do or die channel and Balaji Chirraboina app. మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు thank you so much. మా పిల్లల తరపున, మా తరపున, do or die channel తరపున.
నమస్తే సార్, నా పేరు వెంకటేశ్వర్లు. నేను 2017 TRT ద్వారా 10th rank, district 10th rank రావడం జరిగింది.
ఇస్తుంది రండి సార్.
Balaji sir do or die channel ఎవరైతే అధినేత ఉన్నారో వారు చాలాసార్లు మాతోటి రిక్వెస్ట్ ఏం చేశారంటే, మా పిల్లలకు గ్రూప్ డి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకు ఒక మంచి అవకాశం వచ్చింది, మీరు ఆ పిల్లలకు గైడ్ చేయాలి సార్ అని చెప్పడం వల్ల ఈ స్టూడియోకి రావడం జరిగింది. I wish you all good luck.
అయితే సార్ నుంచి యాక్చువల్గా మనం జనరల్ సైన్స్ పాఠాలు అన్నీ కూడా తీసుకుంటాం. అయితే మీకు ప్రీవియస్ ఆల్మోస్ట్ ఆల్ మన దగ్గర ఇప్పటి వరకు జరిగినటువంటి ఒక 50 పేపర్స్ వేరే వేరే జోనల్లో జరిగినటువంటి ఎగ్జామినేషన్ పేపర్స్ని కూడా మనం ట్రాన్స్లేట్ చేసినాం. ఆల్మోస్ట్ ఆల్ ఒక 50 పైబడి పైచీలకు పేపర్లలో ఏ టాపిక్స్ నుంచి ఎక్కువ ప్రశ్నలు వస్తున్నాయి ఆ టాపిక్స్ స్పెసిఫిక్గా చూస్తూ మీకు ఎక్కడైతే ప్రశ్న పడుతుందో ఆ టాపిక్ నుంచి మాత్రమే సార్కు కంటెంట్ నేనే మీ, ఎందుకంటే కాంపిటేటివ్లో ఒక 10 సంవత్సరాల నుంచి మీకు ఉన్నటువంటి సంగతి తెలిసిందే, మేము ఈ టాపిక్స్ సార్కి అందిస్తాం అన్నట్టు. ఈ టాపిక్స్లో ఇలా ప్రశ్న వస్తుంది, ఇలా ప్రశ్న వస్తుంది. సో ఈ ప్రీవియస్ ఆస్పెక్ట్ని చూస్తూ ఈ కాంటెంపరరీ ఇష్యూస్ని మిళితం చేస్తూ సార్లు మీకు అందించే ప్రయత్నం చేస్తారు. ఒకసారి ప్రిపరేషన్ టిప్స్ కూడా, ప్రయాణంలో ఏం జరిగింది, ఒక ప్రిపేర్ అవుతున్నటువంటి కాంపిటేటివ్ ఆస్పిరెంట్ ఎన్ని బాధలు పడతాడు, ఎలా విమర్శలు ఎదుర్కొంటాడు, అవి కూడా మీకు సార్ చెప్పే ప్రయత్నం చేస్తారు. ఎట్ the same time ఇదే క్లాస్లో మీకు సిలబస్ని కూడా అనాలసిస్ చేస్తూ కొన్ని టాపిక్స్ని చెప్తారు. సరే సార్, thank you sir.
అభ్యర్థులందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మనము ఏదైతే మంచి అవకాశం అండి, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో చాలా కాలం నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. వేల సంఖ్యలో ఉద్యోగాలు RRB రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా మనకు రావడం జరిగింది. దాన్ని సదవకాశంగా మంచిగా యూజ్ చేసుకొని ఎవరైతే గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 వీటిలలో సక్సెస్ కాని వాళ్లకు ఇది ఒక గొప్ప అవకాశంగా భావించాలి. ఎందుకంటే అక్కడికి వెళ్ళినప్పుడు అభ్యర్థుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది, డెప్త్ నాలెడ్జ్ అవసరం. కానీ ఇక్కడ మనకు ఆ క్వశ్చన్ పేపర్ అనాలిసిస్ చూసుకుంటే ముఖ్యంగా జనరల్ సైన్స్లో మనకు బయో సైన్స్ పార్ట్ని నేను కొన్ని పేపర్లు, ప్రీవియస్ పేపర్లని చాలా అబ్జర్వ్ చేశాను. ఎట్లా వచ్చినాయి క్వశ్చన్స్, ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చినాయి, ఈజీ క్వశ్చన్స్ వచ్చినాయా, మోడరేట్గా వచ్చినాయా, లేకపోతే చాలా టఫ్ క్వశ్చన్స్ వచ్చినాయా అనేది కొన్ని పేపర్లని, ప్రీవియస్ పేపర్లను అబ్జర్వ్ చేసి మీ ముందుకు వచ్చాను. సరే, ఈరోజు జనరల్గా RRBలో మనకు మార్క్స్ వెయిటేజ్ చూస్తే జనరల్ సైన్స్కి వచ్చేసి 25 మార్క్స్ ఉందండి. ఈ 25 మార్క్స్ని మనం ఎలా గెయిన్ చేయాలి అనేది చూద్దాం. ఎలా సంపాదించవచ్చు, చాలా ఈజీగా సంపాదించవచ్చు అండి.
ఇంత పెద్ద సమస్య ఏం కాదు. దీంట్లో మనకు గ్రూప్ 2 ఏపీపీఎస్సి, టీఎస్పీఎస్సి లాగా అంత టఫ్గా లేవు. చాలా ఈజీగా 90% ఆఫ్ క్వశ్చన్స్ చాలా ఈజీగా ఉన్నాయి. మనము వాటిని ఎలా ఎగ్జామ్ ఓరియంటెడ్లో ఎట్లా పోవాలి, అకాడమిక్ కాకుండా కాంపిటేటివ్ ఫీల్డ్లో ఎగ్జామ్ ఓరియంటెడ్లో ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, ఆ తరహాలోనే మన యొక్క టీచింగ్ ఉంటుంది. కాబట్టి ఒకసారి జనరల్ సైన్స్కి వచ్చేసిన వెయిటేజ్ ఏంటంటే 25 మార్క్స్ ఇచ్చారు చూడండి. ఈ 25 మార్క్స్లో ప్రధానంగా మెయిన్గా మనకు 3 సబ్జెక్టులు ఉంటాయి జనరల్ సైన్స్లో. ఒకటి ఫిజికల్ సైన్సు, దీన్ని ఫిజిక్స్ అంటాము, దీంట్లో కెమిస్ట్రీ మరొకటి, ఆ తర్వాత బయో సైన్స్, దీన్నే లైఫ్ సైన్స్ అని కూడా చెప్పవచ్చు. ఈ లైఫ్ సైన్స్ని మనం డీల్ చేస్తున్నాం ఇక్కడ. మేజర్గా మనకు లైఫ్ సైన్స్ నుంచి most of the questions coming from life science అండి. అయితే దీంట్లో ప్రధానంగా మేజర్గా ఒక 9 టాపిక్స్ని మనం చూసాము. ఆ 9 టాపిక్స్లో జనరల్గా మనకు జీవ సామ్రాజ్య వర్గీకరణ ఏదైతే ఉందో దీన్నే మనము క్లాసిఫికేషన్ ఆఫ్ ఆర్గానిజమ్స్ అని చెప్తాము. జీవ సామ్రాజ్య వర్గీకరణ, క్లాసిఫికేషన్ ఆఫ్ ఆర్గానిజమ్స్. రెండోది కణశాస్త్రం, సైటాలజీ. థర్డ్ జెనెటిక్స్, జన్యుశాస్త్రం. ఈ జెనెటిక్స్ మీద మనకు తెలుసు, బఠానీ మొక్క మీద చాలా ప్రయోగాలు చేశారు. ఏక సంకరణం అని, ద్విసంకరణం అని, వాటి యొక్క నిష్పత్తులు, అసలు బఠానీ మొక్కనే ఎందుకు మెండల్ తీసుకున్నాడో కూడా మనం ఆ టాపిక్ వచ్చినప్పుడు చాలా క్షుణ్ణంగా చర్చిద్దాం. అదేవిధంగా మనకు వృక్ష శరీర ధర్మశాస్త్రం, ప్లాంట్ ఫిజియాలజీ అంటాం. ఈ ప్లాంట్ ఫిజియాలజీలో ఫోటోసింథసిస్ కానీ, రెస్పిరేషన్ కానీ, ఇలా ట్రాన్స్పిరేషన్ కానీ, చాలా ఈ అంశాలన్నిటినీ బాష్పోచ్చేకమని, నిపానమని, బిందుస్రావం అని, ఇట్లాంటి అంశాలన్నిటినీ వృక్ష శరీర ధర్మశాస్త్రంలో మనం చూస్తాం. దాంట్లో వాటర్ మూమెంట్స్ అంటే supplying water to the plant body, అంటే మొక్కకు ఎలా నీరు ఎలా సప్లై అవుతుంది, ఏ కణజాలము అనేది కూడా ఇక్కడ మనం జైలం, ఫ్లోయం అంటే దారువు మరియు పోషక కణజాలం అనే అంశాలను కూడా ఇక్కడ క్షుణ్ణంగా డిస్కస్ చేయొచ్చు. అదేవిధంగా ఎవల్యూషన్, జీవ పరిణామం, జీవులు ఎలా పరిణామం చెందాయి ఫ్రమ్ బిగినింగ్ ప్రోటోజోవా నుండి చూసుకుంటే మోడర్న్ హ్యూమన్ బీయింగ్స్ వరకు ఎలా అవి పరిణామం చెందాయో కూడా మనము మానవ పరిణామాన్ని కూడా ఇక్కడ డిస్కస్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా మనకు మానవ శరీరం మీద మనకు చాలా ఇచ్చారు. అదేవిధంగా మొక్కలు, ఇంకొకటి మొక్కలు ప్రాథమిక అంశాలు కూడా ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా రూట్, వేరు, లీఫ్, పత్రం, పుష్పం, ఫలాలు, వాటి యొక్క రూపాంతరాలు, modifications of roots and leaves and fruits, ఇవన్నీ డిస్కస్ చేస్తాం. అదేవిధంగా మానవ శరీర ధర్మశాస్త్రం గురించి ఒకసారి చూద్దాం. హ్యూమన్ బాడీలో మానవ శరీరము అవయవ వ్యవస్థలని మరొక పెద్ద టాపిక్, మేజర్ టాపిక్ ఇదే. దీని నుండి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరుగుతున్నాయి. మోస్ట్ ఆఫ్ the మన క్వశ్చన్లు ఈ యొక్క మానవ శరీరం అవయవ వ్యవస్థల నుండి 50% of biology questions coming from these topics. దీంట్లో చూస్తే ఫస్ట్ the digestion, దీన్నే జీర్ణ వ్యవస్థ అని చెప్తా ఉంటాం. ఫుడ్ అనేది ఎలా జీర్ణమవుతుంది, దానికి కావాల్సిన ఎంజైమ్స్ ఏముంటాయి, హార్మోన్స్ ఏంది, వాటికి కొన్ని గ్లాండ్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. కాబట్టి ఇవన్నిటిని కూడా దీంట్లో మనం డిస్కస్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా శ్వాస వ్యవస్థ, రెస్పిరేటరీ సిస్టమ్ అని చెప్తాం. మరొకటి ఈ విధంగా ఈ శ్వాస వ్యవస్థ ద్వారా మనం ఎలా ఎనర్జీని పొందుతాము, ఫుడ్ ఎలా మనకు దానం చెందించబడుతుందో దీంట్లో చూస్తాం. నెక్స్ట్ది మనకు సర్క్యులేటరీ సిస్టమ్, దీన్నే రక్త ప్రసరణ వ్యవస్థ అంటాం, ట్రాన్స్పోర్టేషన్ అని చెప్పవచ్చు. ఆ తర్వాత మనకు వచ్చేది ఎక్స్క్రీటరీ సిస్టమ్, దీన్ని విసర్జక వ్యవస్థ అని చెప్తూ ఉంటాం. అంటే శరీరంలో ఏర్పడ్డ మెటబాలిక్ యాక్టివిటీస్ వల్ల ఏర్పడ్డ మలిన పదార్థాలు, యూరియా, యూరిక్ యాసిడ్ ఇట్లాంటి అన్నిటిని ఎలా ఎలిమినేట్ చేస్తాం, మన బాడీ నుండి బయటికి పంపిస్తామో దీంట్లో కిడ్నీల యొక్క పాత్ర, వాటి యొక్క how to filter the అనే అంశాలని దీంట్లో మనం చర్చిస్తూ ఉంటాం. అదేవిధంగా మనకు నాడీ వ్యవస్థ, దీంట్లో ప్రధానంగా నాడీ వ్యవస్థలో కోఆర్డినేషన్లో మనకు బ్రెయిన్లో వివిధ పార్ట్స్ వాటిని డిస్కస్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా స్కెలిటల్ సిస్టమ్, అస్థిపంజర వ్యవస్థ. ఈ అస్థిపంజర వ్యవస్థ మనని దీంట్లో ఎన్ని బోన్స్, తలలో ఎన్ని ఉంటాయి, అదేవిధంగా మన యొక్క శరీరంలో కాళ్ళల్లో, చేతుల్లో మన అన్ని బోన్స్ యొక్క సంఖ్య, వాటి నిర్మాణాన్ని గురించి మనం తెలుసుకోబోతాం. అదేవిధంగా రిప్రొడక్టివ్ సిస్టమ్, ప్రత్యుత్పత్తి వ్యవస్థ. ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఈ జీవ ప్రపంచంలో ప్రతి జీవి మనుగడ సాగించాలంటే చాలా ఎసెన్షియల్ ఈ యొక్క రిప్రొడక్టివ్ సిస్టమ్ అనేది. అదేవిధంగా దీంట్లో కూడా మేల్ ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్స్, అనేక ఇన్వాల్వింగ్ అయ్యే హార్మోన్స్, గ్లాండ్స్ గురించి కూడా చర్చిస్తాం. నెక్స్ట్ జ్ఞానేంద్రియాలు, సెన్స్ ఆర్గాన్స్ అని అంటాం. దీంట్లో ప్రధానంగా 5 జ్ఞానేంద్రియాలు ఉంటాయి. దాంట్లో ప్రధానంగా కన్ను, ముక్కు, నాలుక, చర్మము, చెవి. ఇవన్నిటిని ఈ విధంగా మనము ఒక్కొక్క అంశాన్ని తీసుకొని చర్చించడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు మేజర్గా వచ్చేది మానవ శరీరము అవయవ వ్యవస్థ నుండి 50% మోస్ట్ ఆఫ్ the questions యొక్క ఈ అంశాల నుండి ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి మనము ఇన్డెప్త్గా పోవాల్సిన అవసరం లేదు. ఎలాంటి క్వశ్చన్లు వస్తున్నాయో అలాంటి క్వశ్చన్లని మనము ఇక్కడ ప్రాక్టీస్ చేయిస్తూ అనేక నేను క్వశ్చన్స్ని ప్రిపేర్ చేసి మీకు అందజేస్తానని తెలియజేస్తున్నా.